దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ నెలలో జరిగిన Jrpm గాస్పల్ టీం యొక్క పరిచర్యలు తెలియజేస్తున్నాము. మరి మన చర్చిలో లింగారెడ్డిపల్లిలో ఒక సంఘ పెద్ద చనిపోయారు. వారి కార్యక్రమం ఇది. మరి భూస్థాపన కార్యక్రమము, అలాగే ఆదరణ కూడిక కూడా జరిగించడం జరిగింది. ఇలాగూ చేయడానికి మీ యొక్క సహకారము మాకెంతో మరి సహాయంగా ఉన్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు సహాయం చేయడం వల్లనే ఈ బాక్స్ కానీ, ఈ కర్మ, ఈ యొక్క ఆదరణ కూడిక ఇవన్నీ కూడా బాగా జరిగాయి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరి ఈ నెలలో అనేక ప్రాంతాల్లో సువార్త చేయడానికి దేవుడు కృప చూపించాడు. మరి సత్తివోలు అనేటువంటి ప్రాంతంలోను, పిడుగురాళ్ళ ప్రాంతంలోను, చుట్టుపక్కల గ్రామాల్లో సువార్త చేయడానికి, అలాగే నెల్లూరు జిల్లాలో పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం, కలువాయి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కలువాయి, మనుబోలు దగ్గర, అలాగే పొదలకూరు, వెంకటాచలం, పిడుగురాళ్ళ,
ఊటుకూరు చుట్టుపక్కల ప్రాంతాలు.
ఇలా అనేక ప్రాంతాల్లో సువార్త ఈ నెలలో జరిగింది. అందును బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లునుగాక. ఇంకా వచ్చే నెలలో ఇంకా ఎన్నో సువార్తలు జరిగించాలి. కనుక మీరందరూ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో, కుటుంబ ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. తెలియని వారికి తెలియచేయండి. మనందరం కూడా దేవుని సువార్త పరిచర్యలో పాలిభాగస్తులై అనేక మందిరాలు కట్టి ముందుకు సాగాలి. మీరందరి యొక్క ప్రార్థనలో జేఆర్పి టీంని జ్ఞాపకం చేసుకుంటున్నారని నమ్ముతున్నాను. మీ సహకరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
సువార్త ప్రకటించాలి, ఆత్మలను గెలవాలి. సువార్త ప్రకటించాలి, ప్రజలను రక్షించాలి. అందరూ నమ్మాలి యేసే దేవుడని. అందరూ నమ్మాలి యేసే దేవుడని. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక ప్రభును స్తుతించాలి. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక ప్రభును స్తుతించాలి. సువార్త ప్రకటించాలి, ఆత్మలను గెలవాలి. సువార్త ప్రకటించాలి, ప్రజలను రక్షించాలి.
చిన్నపిల్లలు, స్త్రీలు, ముసలివారు సువార్త ప్రకటిస్తున్నారు. మరి నీ సంగతి ఏంటి? ఆలోచించు.
దేశములో పాపము పెరుగుచున్నది, నశించే ఆత్మలు కోకొల్లలుగా పడిపోయియున్నవి. దేశములో పాపము పెరుగుచున్నది, నశించే ఆత్మలు కోకొల్లలుగా పడిపోయియున్నవి. యేసయ్యా నీ వాక్యముతో రక్షించు అందరినీ. యేసయ్యా నీ వాక్యముతో రక్షించు అందరినీ. నీవే నీవే నిజ రక్షకుడు, నీవే నీవే నిజ దేవుడవు, నీవే నీవే నిజ రక్షకుడు, నీవే నీవే నిజ దేవుడవు. సువార్త ప్రకటించాలి, ఆత్మలను గెలవాలి. సువార్త ప్రకటించాలి, ప్రజలను రక్షించాలి. దేశములో యుద్ధముల్ జరుగుచున్నవి, నెమ్మది లేక ప్రాణభయముతో చెదరియుండగా. దేశములో యుద్ధముల్ జరుగుచున్నవి, నెమ్మది లేక ప్రాణభయముతో చెదరియుండగా. యేసయ్యా నీ హస్తముతో కాపాడు అందరినీ. యేసయ్యా నీ హస్తముతో కాపాడు అందరినీ. నీవే నీవే బలవంతుడవు, నీవే నీవే శక్తిమంతుడవు, నీవే నీవే బలవంతుడవు, నీవే నీవే శక్తిమంతుడవు. సువార్త ప్రకటించాలి, ఆత్మలను గెలవాలి. సువార్త ప్రకటించాలి, ప్రజలను రక్షించాలి.
నాలోని కనే ప్రభు యేసు యేసు ప్రభువా స్తుతి ప్రశంస పాడినా, హల్లెలూయా స్తుతి ప్రశంస పాడినా.
స్వస్థత కలిగే మన నాథుడు శిక్షనుందే మనకు స్వస్థత కలిగే యేసు మరణించే మన పాపముల కొరకే నిత్య జీవం.
రాలేదు. ఇంతకు అసలు ఎవరు నశించిపోతున్నారు? మేమంతా క్షేమంగా ఉన్నామేమో అనుకుంటున్నారేమో. లేదు లేదు, అపవాది ప్రతి ఒక్కరిని కూడా, ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా వాడు మోసం చేస్తూ, వీళ్ళు కూడా ఇతరులను మోసగిస్తూ, పరస్పరం మనిషిని మనిషి మోసగించుకొనచ్చు, పాపంలో పడిపోవచ్చు. ఇది నేను మనం అన్నీ చూస్తున్నాం. ఎక్కడ కూడా మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, తామేదో సంపాదించుకోవాలని, తామేదో గొప్ప వాళ్ళని కావాలనే ప్రయత్నంలో ఒకరిని ఒకరు వంచుకొని పాపంలో పడిపోతున్నాం. ఈ విధంగా రకరకాల పాపాలు, కొంతమంది స్త్రీ వ్యామోహం కావచ్చు, కొంతమంది ధన వ్యామోహం కావచ్చు, రకరకాల వ్యామోహాల్లోనూ, రకరకాల వ్యసనాల్లోనూ, నానా విధమైన భ్రష్టత్వంలో పడి మనందరం కూడా మరణానికి చేరువవుతున్నాం. ఈ మరణించిన తర్వాత మనకంటూ ఓ రెండు లోకాలు ఉన్నాయి. ఒకటి నరకము, రెండు పరలోకము. భూమి మీద మాత్రం మనం ఉండం. న్యాయపు తీర్పులో ఎవరైతే నీతిమంతులుగా జీవించుంటారో వారు మాత్రమే దేవుడి దగ్గరికి చేర్చబడతారు. అయితే ప్రశ్న ఏంటంటే, మరి పరిశుద్ధ గ్రంథం రోమాపత్రిక మూడు ఇరవై ఎనిమిదిలో చెప్పబడిన ప్రకారం ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నాం. అంటే అందరూ మనం ఎవరు కూడా నీతిమంతులం కాదు. మరి నీతిమంతులకు ఎలా చేయబడాలి, మనందరం ఎలాగా రూపాంతరం చెందాలి అని అంటే, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం ప్రకారం యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆయన రక్తం చేత కడగబడిన వారు మాత్రమే, ఎవరైతే రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తం ప్రాణం పెట్టి మరణించి, సిలువలో మరణించి, సమాధి చేయబడి మరణాన్ని గెలిచి లేచిన దేవుడు, పునరుత్థానుడైనటువంటి దైవకుమారుడు ఎవరైతే ఉన్నారో, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే నీతిమంతులు కాబడే భాగ్యం ఉంటుంది. అలా నీతిమంతులుగా తీర్చబడిన వారు మాత్రమే రేపు నిత్యత్వంలో ఉండగలుగుతారు. అంతేకాని ఈ లోక సంబంధమైన జీవనం జీవించి ఈ లోకంలో ఉన్నటువంటి నానా విధమైన భ్రష్టత్వాన్ని, అనగా విగ్రహారాధన కావచ్చు, వ్యభిచారం కావచ్చు, మోసాలు కావచ్చు, నరహత్యలు కావచ్చు, నానా విధమైన భ్రష్టత్వం చేత పాపభ్రష్టులుగా బ్రతికిన వాళ్ళందరూ కూడా రేపు నిత్య నరకానికి వెళతారు. నరకంలో ఏముండదండి, నిరంతరం కాలుతూ బ్రతకాలి, నిరంతరం కూడా శ్రమను అనుభవించాలి. పండ్లు కొరుకుటి ఉంటుంది, నిత్యము దోషం ఉంటుంది, నిత్యము శ్రమ ఉంటుంది. పురుగు చావదు, అగ్ని ఆరదు. ఈ నరకాగ్నికి మానవులందరూ కూడా తీసుకొని వెళ్ళాలనేది సాతాను యొక్క ఉద్దేశము, వాడి తలంపోయి ఉన్నది. అందుచేతనే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ మాయలన్నీ కూడా, ఈ సినిమాలు, ఈ వ్యసనాలు, ఈ పాపాభూయిష్టమైన జీవితం, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ కూడాను సాతాను గాడి యొక్క పన్నాగం. మరి ఈ సాతాను పన్నాగాల నుంచి తప్పించుకోవటం ఎలాగా? వీడి వల్ల నిరంతరం మనం మోసగించబడుతున్నాం కదా అని అంటే, మీరు సాతాను యొక్క కుతంత్రం నుంచి బయటకు వచ్చి యథార్థవంతమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలనుకున్నట్లయితే, ప్రభు దగ్గరకు వచ్చి మీరు ప్రార్థించినట్లయితే ఆయన ఇప్పుడు దొరకని మీ జీవితాలు మీరు చేసిన పాపాలన్నింటినీ కడిగి మిమ్మల్ని పరిశుద్ధపరిచి ఆ నిత్యత్వానికి యోగ్యులుగా మారుస్తాడు. మొదటిది. రెండవది, ఈ లోకంలో సాతాను యొక్క కుతంత్రాన్ని ఎలా ఎదిరించాలి, ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని ఎలా జయించాలి, పరిశుద్ధంగా ఎలా బతకాలో కూడా దేవుడి వాక్యం ద్వారా మనకు తెలియజేస్తాడు. ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా సరే దేవుడిని నమ్ముకోవాలనే ఉద్దేశం కలిగి మీ పాప పంకిలమైనటువంటి జీవితం నుంచి బయటికి రావాలని తలంచినట్లయితే, ఇదిగో ఇక్కడ కనుక వచ్చినట్లయితే మీరు దేవుని గురించి అధికంగా తెలుసుకునే సమాచారం ఉంటుంది.
మనమందరం కూడా మరి నీతిమంతులం అనుకుంటూ ఉన్నాం, మనమందరం కూడా పవిత్రం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుని దృష్టిలో పరిశీలన చేసినప్పుడు మనమందరం కూడా ఆయన సన్నిధిలో మనము పాపాత్ములుగానే ఉంటున్నాం. ఏదో ఒక విషయంలో మనం అవినీతి పరులుగానే ఉంటూ ఉన్నాం. ఏదో ఒక విషయంలో ఇతరులను బాధ పెట్టేటువంటి వారుగానే ఉంటూ ఉన్నాం. ఏదో ఒక విషయంలో ప్రక్కవారి యొక్క జీవితాలలో మనం కష్టాలను కలిగించేటువంటి వారుగానే ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆ దేవాది దేవుడు ఏం చెప్తూ ఉన్నాడనంటే, మీరు నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలి అనంటే మరి నా సన్నిధిలో మీరు నిలవబడాలి, మారు మనసు కలిగించుకోవాలి. మారు మనసు అంటే ఏదో కాదు సహోదరులారా, చేయవద్దన్న పనినటువంటి మనము చేయకుండా ఉండి మనం చేస్తూ ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపకార క్రియలన్నిటినీ మానుకొని వాటి నుండి మనం దూరపరచబడి ఆ దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించడమే మనం మారు మనసు కలిగి ఉండటం అని చెప్తున్నాడు. కాబట్టి ప్రేమైన సహోదరులారా, మనమందరం కూడా మరి ఆయన పిలుపునందుకొని ఆయన జీవితంలో ఆధారం చేసుకొని ఆయన ఈ లోకంలో మూడున్నర సంవత్సరములు ఉండి మరి ఆయన అనేక ప్రాంతాలలో దేవుని రాజ్యాన్ని ప్రకటించాడు. మరి ఆ బాధ్యతను మాకందరికీ అప్పగించి ఉండగా ఆ బాధ్యతను నెరవేర్చటంలో మేమందరం కూడా మీ సన్నిధి మీ యొక్క గ్రామంలోకి వచ్చి మీ యొక్క గ్రామముల పురవీధులలో ఆ దేవుని యొక్క మంచి మాటలను తెలియజేయటానికి మీ సన్నిధిలోకి మేము వచ్చి ఉన్నాం, మీ గ్రామంలోకి వచ్చి ఉన్నాం. మరి కరపత్రముల ద్వారా, మరి వాక్యముల ద్వారా, మరి దేవుని యొక్క స్తుతిగీతాల ద్వారా ఈ రకమైనటువంటి ప్రసంగం దేవుని వాక్యాలు అందించడం ద్వారా మీకు సువార్త ప్రకటించబడుతూ ఉంది. నేనే వెలుగు, నేనే సత్యం, నేనే జీవం అని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వెలుగులో మనం ప్రయాణించడం, ఆయన జీవములో మనం ఆయన జీవములో మనము జీవము పొందుకున్నాం, ఆయన మార్గంలో మనం నడవాలని చెప్పి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఏ విధముగా అయితే ఆయన మన శరీరంలో పెట్టాడో పవిత్రంగా, అదే విధంగా మళ్ళా ఆయనకి మనం అప్పగించాలి. కాబట్టి ఆ పిలుపు మేరకు మనము ఈ సువార్తను ఆలకించి ఆనందించి సంతోషించి దేవుని యొక్క మార్గములో వెలుగు సంబంధములుగా ఉండునట్లుగా ఈ రోజున మనము ఈ యొక్క వెలుగును అనేటువంటి యొక్క వేడుకను జరుపుకుంటున్నటువంటి రోజుల్లో గొప్ప నిజమైనటువంటి సత్యమైనటువంటి వెలుగును మీకు ప్రకటించడానికి దేవుడు ప్రసాదించినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశమును మీరందరూ జ్ఞాపకము చేసుకుని అర్థం చేసుకుని దేవుని సన్నిధులకు రావాలని ఆయన పిలుపునందుకున్నాం. ఆ విధంగా మిమ్మల్ని అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
క్షణం ఉంటుంది. మనం కోల్పోతాం, భర్తను కోల్పోతాం, భార్యను కోల్పోతాం. ఏంటంటే ఆయన ఆయన ఎంత వెంటనే మనం తీసుకుంటున్నాడు అంటే మన దగ్గరే ఉన్నట్టే దేవుడికి. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ ఆయన దగ్గర మనం పోవాలా. ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా ఆయన ఆఫీసు తగ్గించుకుంటా వస్తున్నారు. ఇప్పుడు అప్పట్లో మెతూసెల అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బతికినాడు. ఇప్పుడు తొమ్మిది వందల అరవై సంవత్సరాలు బతికినారు ఉన్నారా అమ్మా? ఉన్నారమ్మా? లేదు. ఇప్పుడు అరవై సంవత్సరం ఇప్పుడు కాలం అయితే అరవై సంవత్సరాలు కూడా కష్టమే. తర్వాత వచ్చేది కూడా ముప్పై సంవత్సరాలు కూడా కష్టమే. తర్వాత వచ్చేది కూడా ఇరవై సంవత్సరాలు కూడా కష్టమే. తగ్గిపోతా ఉంది ఇక్కడ అమ్మగారు, తగ్గిపోతా ఉంటారా? ఆయన రాకడే తక్కువలో అతికి మించిన నాశనం అయిపోద్ది. అప్పుడే దేవుడు వచ్చి సైతాన్ని నలగొడతాడు. బాగా అర్థమవుతుందమ్మా? బాగా అర్థమవుతుంది. ఇప్పుడు జబ్బులు ఎట్టున్నాయి? మా చర్చిలో ఐదు వందల మందికి భోజనం పెడతారు. ఐదు వందల మందిలో పదిహేను మంది తిన్నారమ్మా. కొత్త వాళ్ళందరూ మాకు షుగర్ బీపీ అయ్యా, మేము తినకూడదు రేతులు అంటున్నారు. బాగా అర్థమవుతుంది. ఏ జబ్బులు వస్తున్నాయి? ఏ జబ్బులు వచ్చేస్తున్నాయి ఒంట్లోకి చెప్పాలా? షుగరు, బీపీలు. అన్నం తింటున్నారా? అన్నం తింటున్నారా? ఏం తింటున్నారు? అన్నం తింటే విషం అయిపోయింది ఇప్పుడు. బాగా అర్థమవుతుందమ్మా? బాగా ఆలకించండి. దేవుడి రాకడ వచ్చే దేవుడి రాకడ వచ్చేసిందా లేదా చెప్పాలి. దేవుడి రాకడ వచ్చిందా లేదా? దగ్గరగా వచ్చేసింది. బాగా అర్థమవుతుందా? మోషే అన్నట్టు ఏమన్నాడు తెలుసా? అంతకు మించిన అంతకు మించిన ఎనభై యాభై డెబ్బై సంవత్సరాలే ఈ మానవులు ఆవేశించేది దేవుడు అన్నాడు. కానీ మోషే బతికిన దినం నూట ఇరవై సంవత్సరాలు. మళ్ళీ ఆ దినములో చెప్పిన మాట ఇప్పటికీ కూడా ఉంది ఆ సంఖ్యాకాండంలో. బాగా అర్థమవుతుందమ్మా? మనం ఏందో ఎనభై సంవత్సరాల జీవితం కోసం మన పిల్లలకి మనకు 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 సుఖంలో పడిపోవాలంటారు. పిల్లలు సుఖంలో ఉంటే వారు వారు ఏమైపోతారు? అద్దు మీరుతారు. మనలాగా శ్రమలు పడాలా, మనలాగా కష్టపడాలా, మనలాగా సేవ చేయాలని మన బిడ్డలకి గురించి మనం అనుకుంటే వాళ్ళు కూడా దేవుణ్ణి చూస్తారు.
గాలిలో కలిసిపోయింది, మట్టి మట్టిలో కలిసిపోయింది అనుకుంటున్నామండి. ఈ ఆత్మ శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మకు మరణము లేదు. అది ఆరణ అగ్ని గంధకములతో మండే గుండం పాతాళానికన్నా వెళ్ళాలి, లేకుంటే మోక్షం అనే పరలోకం అన్నా వెళ్ళాలి. మోక్షానికి పోవాలంటే మన అతిక్రమ క్రియలు మనకును దేవునికును అడ్డంగా ఉన్నాయి. మన దోషాలు మనల్ని మోక్షానికి పోనీయకుండా అడ్డగిస్తా ఉన్నాయి. అయితే మన దోషాలు ఎలా పోతాయి? దోషం అంటే ఏమిటి? పాపం వల్ల వచ్చే జీతము మరణమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. మానవుడు పాపంలోనే పుట్టి పాపంలోనే మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళిపోతామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ అంటున్నది. మరి మానవుని యొక్క దోషం పోవాలంటే ఏం చేయాలి? మానవుని సొంత ప్రయత్నాల ద్వారా ఏమాత్రం మానవుని యొక్క దోషము పోదు. గ్రంథాలు మనం పరిశీలించి చూసినట్లయితే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదని గ్రంథాలు తేటగా తెలియపరుస్తా ఉన్నాయి. అది ఎలాంటి రక్తమై ఉండాలి? ఏ పాపం లేని రక్తమై ఉండాలి. అయితే ఏ భేదమునే లేదు, అందరూ పాపం చేసిన వారే. మరి పాపంలో ఉన్న వ్యక్తిని విడిపించడానికి పాపం లేని మనిషి కావాలి గనక పాపం లేని రక్తము చిందించబడాలి. మన పితరుడైన ఆది మానవుడైన ఆదాము ద్వారా ఆజ్ఞాతికమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. ప్రతి మనిషి మరణం చేతిలో ఒకనాడు చిక్కిపోతూ ఉన్నాడు. ప్రతి మానవుడు యవనులైతే, వృద్ధులైతేమి, బాలులైతేమి అందరూ మరి చనిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ వెళ్ళిపోయేది ఎక్కడికో ఒక తూరైన ఆలోచన చేసావా? ఈ శరీరం నిడిచిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందో మనం పరిశీలించి చూడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక మరి ఇదేదో ఒక మతము, ఇదేదో ఒక కులము, ఒక వర్గము కాదండి. మేము ఒక మార్గాన్ని చూపించడానికే మీ గ్రామంలోకి వచ్చాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ అంటున్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతున్నాడు.
అయా కనబడి కనబడే విధంగా అనేక పనులు చేస్తున్న వారిని కూడా అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరే మీ పునరుద్ధరణ బలంతో నింపండి. వాతావరణాన్ని కూడా మీ ఆధీనంలో ఉంచుకోండి. శత్రు కార్యాలను లయపరచండి.